జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. అర్థం లేని చదువు వ్యర్థం, గురువు లేని విద్య గుడ్డిది. సిద్ధిదా గురువాగేక సర్వే గ్రంథాః విడంబకాః. ఈరోజు వికట గణపతి గురించి మనం తెలుసుకుందాం. ఆయన గురించి తెలుసుకునే ముందు ఒకసారి వారి ధ్యాన శ్లోకం ఏంటో చూద్దాం. ఇష్టాభీతి కుటారశాంత త్రిశిఖాన్ హస్తై ధృతం తీక్షణం గౌరాంగం సీతవాససం స్మితముఖం సింహాసనే స్థితం కోటీరాది విభూషిణం విభూషణం చలితశుంఠే భాస్యలంబోదరం ధ్యాయే మూషికపూర్వకం గణపతిం విఘ్నేశ్వరం నిత్యశః. మరలా ఇంకోసారి ధ్యాన శ్లోకం. ఇష్టాభీతి కుటార శాంత త్రిశిఖాన్ హస్తై ధృతం తీక్షణం గౌరాంగం సితవాససం స్మితముఖం సింహాసనే స్థితం కోటీరాది విభూషణం చలితశుంఠే చలితశుంఠే భాస్యలంబోదరం ధ్యాయే మూషికపూర్వకం గణపతిం విఘ్నేశ్వరం నిత్యశః. తాత్పర్యం: మోదకము, గొడ్డలి, పాశము, త్రిశూలము అనే ఆయుధాలను చేతిలో ధరించి, అంటే నాలుగు చేతులు ఉన్నాయని అర్థం ఆయనకి. మూడు తీక్షణమైన నేత్రములను కలిగి, అంటే త్రినేత్రుడు అక్కడ, తెల్లని వస్త్రాలను ధరించి బంగారు వర్ణ శరీరముతో, అంటే కనకవర్ణ శరీరముతో సింహాసనం పైన చిరునవ్వుతో కూర్చుండి కోటి రత్నములచే అలంకరించబడిన వాడై కదలాడుచున్న తొండమును కలిగి ఉండి మెరయుచున్న ఉదరమును కలిగి ఎలుకను వాహనముగా కలిగిన గణపతిని నిత్యం ధ్యానిస్తున్నాను. మరలా మోదకం, గొడ్డలి, పాశము, త్రిశూలము అనే ఆయుధాలను చేతులలో ధరించి, అంటే నాలుగు చేతులు అక్కడ, మూడు తీక్షణమైన నేత్రములు కలిగి అంటే త్రినేత్రుడు, తెల్లని వస్త్రాలను ధరించి బంగారు వర్ణ శరీరముతో అంటే కనకవర్ణ శరీరముతో సింహాసనంపై చిరునవ్వుతో కూర్చుండి కోటి రత్నముల చేత అలంకరించబడిన వాడై కదలాడుచున్న తొండమును మెరయుచున్న ఉదరమును కలిగి ఎలుకను వాహనముగా కలిగిన గణపతిని నిత్యము ధ్యానిస్తున్నాను. ఇది ఆ స్వామి యొక్క శ్లోకము. ఇప్పుడు చూద్దాం ఏంటో. శ్రీ సుఖానందనాథ ఋషి. ఋషి ఎవరు? సుఖానందనాథులు వారు. పంక్తి ఛందస్సు అంటే పది అక్షరాలు ఉంటాయి అన్నమాట ఈ ఛందస్సు. వికట గణేశ్వరో దేవత. ఏంటిది? వికట గణేశ్వరో దేవత, దేవత ఆయనమాట. గం బీజం, బీజం అంటే గం, గ్లౌం శక్తి, ఫట్ కీలకం. కీలకం అంటే కీ, తాళం చెవి, తీయటం అన్నమాట. అంటే ఒక మంత్రం కనుక ఏదైనా సరే ప్రతి మంత్రానికి ఒక కీలకం అనేది ఉంటుంది. ఆ మంత్రము అది సిద్ధించాలంటే ఈ కీలకం అనేది ముఖ్యం అన్నమాట. దానికి తాళం చేయి ఓపెన్. న్యాసం ఏంటో చూద్దాం, ఏమేమి ఉన్నాయో చూద్దాం. గం గ్లౌం గణేశ వికటాయ ఫట్. గం గ్లౌం గణేశ వికటాయ ఫట్ అంటే షడంగ న్యాసం, అంటే ఆరు అంగాలన్నమాట. ఇప్పుడు చూద్దాం న్యాసం ఏంటో. గం అంగుష్టాభ్యాం నమః, గ్లౌం తర్జనీభ్యాం నమః, గణేశ మధ్యమాభ్యాం నమః, వికటాయ అనామికాభ్యాం నమః, ఫట్ కనిష్ఠికాభ్యాం నమః, గం గ్లౌం గణేశ వికటాయ ఫట్ కరతల కరపృష్ఠాభ్యాం నమః. ఇప్పుడు హృదయాదిన్యాసం. గం హృదయాయ నమః, గ్లౌం శిరసే స్వాహ, గణేశ శిఖాయై వషట్, వికటాయ కవచాయ హుం ఫట్ నేత్రత్రయాయ వౌషట్, గం గ్లౌం గణేశ వికటాయ ఫట్ అస్త్రాయ ఫట్ భూర్భువ సువరోమితి దిగ్బంధ అని దిగ్బంధనం చేసి మరలా ఇప్పుడు ధ్యాన శ్లోకం చెయ్యాలి. అంటే ఇంతకుముందు అసలు స్వామి ఎలా ఉంటారనేది వర్ణించా, ఇప్పుడు అసలు ధ్యాన శ్లోకం వస్తుంది. ఇష్టాభీతి కుటార శాంత త్రిశిఖాన్ హస్తై ధృతం తీక్షణం గౌరాంగం సితవాససం స్మితముఖం సింహాసనే స్థితం కోటీరాది విభూషణం చలితశుండే భాషలంబోదరం ధ్యాయే మూషికపూర్వకం గణపతిం విఘ్నేశ్వరం నిత్యశః.
ఇది ధ్యాన శ్లోకం. ఇప్పుడు ధ్యాన శ్లోకం అయిన తర్వాత పంచపూజ చెయ్యాలి. ఏంటి పంచపూజ అది చూద్దాం. లం పృథివీతత్వాత్ వికటగణపతి దేవతాయై గంధం ధారయామి. హం ఆకాశతత్వాత్ వికటగణపతి దేవతాయై పుష్పైః పూజయామి. యం వాయుతత్వాత్ వికటగణపతి దేవతాయై ధూపం అగ్రాపయామి. రం తేజసతత్వాత్ వికటగణపతి దేవతాయై దీపం దర్శయామి. వం అమృతతత్వాత్ వికటగణపతి దేవతాయై అమృత నైవేద్యం సమర్పయామి. సం సర్వతత్వాత్ వికటగణపతి దేవతాయై సర్వోపచారాన్ సమర్పయామి. ఇది పంచపూజ. ఇప్పుడు పంచపూజ అయిన తర్వాత మంత్రం ఏంటో చూద్దాం దీన్ని. గం అంటే గణపతి బీజం, గ్లౌం ఇది గణపతి బీజమే, గణేశ ఇది ఒకటి, వికటాయ ఒకటి, ఫట్. ఇప్పుడు చూడండి ఎన్ని వచ్చినాయి. గం గ్లౌం రెండు, గణేశ అక్కడికి ఐదు అయినాయి, వికటాయ తొమ్మిది అయినాయి, ఫట్ అదొకటి, అంటే పది. పంక్తి ఛందస్సు దశాక్షర మంత్రం. గం గ్లౌ గణేశ వికటాయ ఫట్, ఇది మంత్రం. ఏంటి ఈ మంత్రం వల్ల ప్రయోజనం ఏంటి, అసలు ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగించాలి అని తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని నమ్మకంగా ఒక లక్ష జపం చేసి దాంట్లో దశాంశం హోమం, ఏంటి దశాంశం హోమం, దశాంశం మార్జనం తర్పణం, దాంట్లో దశాంశం భోజనం, ఇది చేసిన తర్వాత ఆ చేసినటువంటి వ్యక్తికి ఈ మంత్రం వల్ల ఏమిస్తాయి అని చెప్తున్నారు అక్కడ. ఎటువంటి విఘ్నాలనైనా నివారిస్తాడు, కోరికలు అనేవి ఉండవు ఆ వ్యక్తికి. జీవితంలో తన పాత్ర ఏంటో తెలుసుకుంటాడు ఆ వ్యక్తి. అంటే సెల్ఫ్ రియలైజేషన్, తన పాత్ర ఏంటో తెలుసుకుంటాడు. నేనేం చెయ్యాలి, అసలు ఏంటి నా జీవితం, నేనేం చెందాలో క్లారిటీ వచ్చేస్తాడు. మరి దీనికి ఏం వాడాలి హోమానికి ద్రవ్యాలంటే పేలాలు, అంటే వరి పేలాలు, మొక్కజొన్న పేలాలు కాదు, వరి పేలాలు.
అంటే లాజై, అటుకులు, బెల్లం ఇవి నివేదనకి పెట్టాలి. స్వామికి నివేదన పెట్టాలి. రోజు వరి వరి పేలాలు, అటుకులు, బెల్లం నివేదన పెట్టి వీటినే హోమానికి వాడాలి. వాడేటప్పుడు ఏం చేయాలి? పేలాలను ఒక పాత్రలో పెట్టుకుంటారు, అటుకులు ఒక పాత్రలో పెట్టుకుంటారు, బెల్లం ఒక పాత్రలో పెట్టుకుంటారు. వీటి మీద ఒక పాల చొక్క వేయాలి. వాటి మీద అలా వేసి దాన్ని హోమానికి వాడాలి. అదనమాట ఇది వికట గణపతి యొక్క మంత్రము. ఆ మంత్రం వల్ల కలిగేటువంటి ప్రయోజనం అన్నమాట. కాబట్టి నమ్మకంతో చేస్తే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది. శుభం భవతు.